హలో హాయ్ అండి అందరికీ, welcome back to crazy Kannayya. నేను మీ వెన్నెల్ని. సో అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా మెత్తగా పూరిలాగా పొంగాలి, మెత్తగా రావాలంటే ఎలా చేసుకోవాలి ఏంటిదని అయితే ఇప్పుడు మీకు వీడియోలో అయితే చూపిస్తానండి. సో చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, బాగుంటుంది. సో మీకు కూడా అరిసెలు మెత్తగా అలాగే క్రిస్పీగా చాలా చక్కగా కుదురుతాయి.
సో బియ్యాన్ని బాగా నానబెట్టుకోవాలండి, నీట్గా వాష్ చేసుకొని. సో పిండి పట్టించుకునేటప్పుడు ఏంటంటే పిండి మెత్తగా అంటే గాలి తగలకుండా బాగుండాలండి, అయితేనే అరిసెలు మంచిగా వస్తాయి. ఇక్కడైతే మనకు అరిసెల్లోకి ఏమేమి కావాలి ఏంటిదని అయితే అన్నీ ఇక్కడ చూపిస్తాను చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నువ్వులు,
పూరి పిండి, పల్లి పొడి, అలాగే పంచదార, కొబ్బరి పొడి, బెల్లము, అలాగే నెయ్యి, కొద్దిగా నూనె, కొద్దిగా వాటరు, ఇవన్నీ కావాలి.
ఇక్కడైతే మూడు కిలోల పిండికి కేజీ బెల్లం అలాగే కొద్దిగా పంచదార అయితే పట్టిందండి మాకు. కొద్దిగా పూరి పిండి వేసుకుంటే ఏంటంటే అరిసెలు అనేవి మంచిగా మెత్తగా పూరిలాగా పొంగుతాయి, అలాగే మంచిగా వస్తాయి. సో ఇక్కడైతే పల్లీల్ని మనం కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి. మీరు మిక్సీలో కూడా దంచేసుకోవచ్చు. ఇక్కడైతే బెల్లాన్ని అలాగే చక్కెరని రెండింటిని కలిపి మంచిగా దంచేసుకోవాలండి మెత్తగా, తొందరగా వాటర్లో కరిగేటట్టు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అలాగే
మూడు కిలోల పిండికి మేమైతే ఇక్కడ కేజీ బెల్లము అలాగే కొద్దిగా షుగర్ అయితే వాడామండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మొత్తం బెల్లము అలాగే పంచదార మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలండి. కలిపి పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. పిండి వంటలు స్టార్ట్ చేసే ముందు అయితే ఇక్కడ కొద్దిగా పొయ్యిని కడిగేసుకొని మనమైతే పసుపు అలాగే కుంకుమ అయితే పెట్టేసుకొని మేమైతే స్టార్ట్ చేసామండి. పిండి వంటలు స్టార్ట్ చేసేటప్పుడు ఇలా అయితే కంపల్సరీ చేస్తారు కదా, పసుపు కుంకుమ పెట్టి స్టార్ట్ చేస్తారు. అలాగే ఫస్ట్ అయితే స్వీట్ తోటే స్టార్ట్ చేస్తామండి మేమైతే. మరి మీరు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బెల్లము అలాగే పంచదార పాకాన్ని అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనం మంట అనేది ఎక్కువగా ఉంటే పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. ఒక టెన్ మినిట్స్ అట్లా కూడా పట్టదండి మంట ఎక్కువగా ఉంటే. మంట కొంచెం తక్కువగా ఉంటే టెన్ మినిట్స్ అట్లా పడుతుంది. సో ఇందులోనే నెయ్యి అలాగే నూనె అనేది వేసుకున్నాం మేము ముందుగానే. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, పాకము ఇలా నురగలు రావడం స్టార్ట్ అవ్వగానే మనం ఒక బౌల్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా పాకం అయితే చూసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం అనేది నీళ్ళల్లో కలవకుండా ఇలా ముద్దలాగా ఉంటే మెత్తగా పాకం అనేది పర్ఫెక్ట్గా సెట్ అయినట్టండి. ఇది వాటర్లో కలిసిందంటే పాకం అనేది ఫెయిల్ అయినట్టు. పాకం అనేది నీళ్ళల్లో కలిసిపోతే అరిసెలు అనేవి కావు. పాకం అనేది గట్టిగా అయితే అరిసెలు అనేవి గట్టిగా అయిపోతాయి. ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా ఉండాలి, అలాగే వాటర్లో కలవకుండా ఉండాలి. సో ఇక్కడైతే తర్వాత కొద్ది కొద్దిగా పిండి అనేది పోసుకోవాలి. మనము ఈ పిండిలోనే సగం ఆపేసి మనమైతే ముందు చూపించుకున్న నువ్వులు అలాగే పల్లి పొడి అలాగే పూరి పిండి అన్నీ కూడా ఇందులోనే కలిపేసుకోవాలండి చక్కగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పైనుంచి కిందికి బాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ పూరి పిండి అయితే వేసుకుంటున్నామండి కొద్దిగా. మేము ఎప్పుడు అరిసెలు చేసుకున్నా కూడా కొద్దిగా పూరి పిండి అయితే వేసుకుంటాము. అంటే ఆశీర్వాద్ కాకుండా మనకు విడిగా దొరుకుతుంది కదా పూరి పిండి, ఆ పూరి పిండి అయితే వేసుకోవాలండి. సో అరిసెలు అనేవి మెత్తగా ఉంటాయి ఎన్ని రోజులైనా కూడా గట్టి పడకుండా. త్వర త్వరగా కలిపేసుకోవాలి. కొంచెం హ్యాండ్ అనేది నొప్పి వస్తుంది, అంటే ఎక్కువ అంటే అది కలుపుతున్న కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది కదా, కొంచెం చెయ్యి అనేది నొప్పి వస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నామండి. నేను ముందు మీకు వీడియోలో అయితే చూపించలేదు. సో ఇదైతే ఇలాచీ పౌడరు. సో పిండంతా మొత్తం కలిపేసుకోవాలండి బాగా. ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా పిండి అనేది కలవాలి, అయితేనే అరిసెలు అనేవి మంచిగా వస్తాయి. సో మనకు అరిసెలు అనేవి ఒత్తుకోవడానికి ఒక చిన్న పీట అలాగే కవర్ అయితే తీసుకుంటున్నాము మేము ఇక్కడ. మీరైతే ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. సో కొద్దిగా పిండి తీసుకొని మనము కొంచెం పలసగా ఒత్తుకోవాలి, అయితేనే మనకు పిండి అనేది లోపల వరకు మంచిగా ఉడుకుతుంది. కొంచెం మందంగా చేస్తే ఏంటంటే పిండి అనేది లోపల ఉడకదు, పచ్చిగానే ఉండిపోతుంది. ఈ విధంగా మెత్తగా అంటే సన్నగా ఒత్తుకోవాలి. ఆయిల్లో వేయంగానే ఎలా పొంగొస్తున్నాయో చూడండి. ఇలా పొంగిన అరిసెల్ని మనం బయటికి తీసుకొని కొద్దిగా ఏదైనా మందంగా ఉండే పాత్రతోటి కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి. అందులో ఉన్న కొద్దిగా ఆయిల్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. సో నాకైతే ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. సో మీరైతే మర్చిపోకుండా అలా అయితే ఒత్తుకోండి. ఇక్కడైతే నేను, మా సిస్టర్స్ అలాగే మా అమ్మ, మా అత్తమ్మ మేమందరం కలిసి అయితే అరిసెలు చేసుకున్నామండి. సో ఇలా పనిలో ఒకరికొకరు సహాయం చేసుకుంటే మనము పని చేసామనేది కూడా తెలియకుండా త్వర త్వరగా అయిపోతుంది. సో మేమందరం అయితే ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా ఫాస్ట్గా అయితే వేసుకున్నామండి అరిసెలు. సో చూసారు కదా ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయి అరిసెలు అనేవి. సో పండక్కి మీరేమేమి పిండి వంటలు చేసుకున్నారనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.